Hello my dear beautiful people, U S A grocery స్టోర్లో fruits and veg సెక్షన్లో నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించినవి మీకు కూడా షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ప్యాషన్ ఫ్రూట్, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. అండ్ నెక్స్ట్ స్టార్ ఫ్రూట్ మనకి ఇండియాలో కూడా ఉంటుంది, బట్ ఇక్కడ కొంచెం పెద్ద పెద్ద సైజెస్ ఉన్నాయి. ఇదైతే pepino melon and next horned melon, ఇవి రెండు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మిలన్స్లో ఇవి two varieties. And next dragon ఫ్రూట్లో మీరు ఎప్పుడైనా ఎల్లో కలర్ డ్రాగన్ ఫ్రూట్ చూసారా? ఇదిగోండి ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఫ్రూట్ సెక్షన్లో రోబస్టో గౌడా అని ఇదైతే చూశాను. కొంచెం నాకు చెరుకులాగా అనిపించింది, బట్ డిఫరెంట్గా ఉంది. నేమ్ కూడా నేను ఫస్ట్ టైం వింటున్నాను. అండ్ నెక్స్ట్ వెజ్జెస్ సెక్షన్లో ఈ ఆకుకూర అయితే కనిపించింది. టచ్ చేయడానికి ఎలానో అనిపించింది. దీని నేమ్ ఎవరికైనా తెలుసుంటే కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ క్యారెట్స్లో yellow, white, orange, dark purple and red colour అయితే చూశాను. అండ్ అండ్ నెక్స్ట్ ఆర్టిచోక్స్, ఇవైతే నేను బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకుని చీజ్తో పాటు తిన్నాను, చాలా బాగుంటుంది. బేబీ ఆర్టిచోక్స్ అయితే ఫ్లవర్స్ లాగా చాలా క్యూట్ ఉన్నాయి.